నమస్కారం మిత్రులారా, మీరంతా క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం కళ్యాణి మరియు విమలని కలుస్తాము. కళ్యాణి మరియు విమల ఎవరు అని ఆశ్చర్యపోతున్నారా? కళ్యాణి వయసు 30 ఏళ్ళు, చదువుకున్న తెలివైన మహిళ. అదే సమయంలో విమల 35 సంవత్సరాల గృహిణి, తక్కువ చదువుకున్న మరియు ఆర్థిక అజ్ఞాని. విమల ఇబ్బందుల్లో పడింది. ఆమె పొరుగువారు ఆర్థిక అక్షరాస్యతపై మంచి అవగాహన ఉన్న కళ్యాణి నుండి సహాయం కోరుతుంది. ఆర్థిక అక్షరాస్యత అంటే ఏమిటి? ఆర్థిక అక్షరాస్యత అంటే డబ్బు వినియోగాన్ని సరిగ్గా అర్థం చేసుకోగల సామర్థ్యం. ఇది ఆర్థిక మోసం మరియు పేదరిక చట్రం నుండి మిమ్మల్ని రక్షించడమే కాకుండా ఆర్థికంగా సురక్షితమైన భవిష్యత్తు కోసం ప్రణాళిక చేయడం ద్వారా మీకు ద్వంద్వ ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ సెషన్లో కళ్యాణి పేదరిక చక్రం గురించి విమలకు వివరిస్తుంది మరియు డబ్బు యొక్క సరైన నిర్వహణ గురించి కూడా చెబుతుంది. ఈ విషయం గురించి మరింత సమాచారాన్ని విమల మరియు కళ్యాణి ద్వారా తెలుసుకుందాం రండి.
నమస్తే కళ్యాణి అక్క, నేను అత్యవసర పరిస్థితిలో ఉన్నాను. నాకు డబ్బు అవసరం. ఈ అవసర సమయంలో ఎవరిని సంప్రదించగలనో మీరు నాకు సూచించగలరా? నేను ఎంత డబ్బు పొందగలను? నా భర్త ఆరోగ్యం బాగాలేదు. కొంచెం దూరంలో ఉన్న పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. నాకు వైద్య ఖర్చుల కోసం కనీసం 5,000 రూపాయలైనా కావాలి.
ఓ, ఇది మీకు చాలా పెద్ద మొత్తం. అందుకే డబ్బును పొదుపు చేసుకోమని నేను ఎప్పుడో సలహా ఇచ్చాను. మళ్ళీ ఇలాంటి కష్టాలు రాకుండా నిన్ను ఆర్థికంగా అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలి. ఇది అత్యవసరం కాబట్టి ప్రస్తుతానికి ఈ 5,000 రూపాయలు ఇస్తున్నాను.
ఆర్థికంగా అక్షరాస్యులు అవ్వడం అంటే ఏమిటి?
ఆర్థికంగా అక్షరాస్యులు కావడం ద్వారా మీరు మీ డబ్బును నిర్వహించగలుగుతారు, మోసం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలరు మరియు తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలరు. ప్రస్తుతానికి ఈ డబ్బును తీసుకుని మీ భర్తకు వైద్యం చేయించండి. మీ భర్త కోలుకున్నాక ఈ ముఖ్యమైన విషయం గురించి మరిన్ని విషయాలు చెబుతాను.
చాలా ధన్యవాదాలు కళ్యాణి అక్క. త్వరలో కలుస్తాను.
నమస్తే విమల, మీ భర్త ఇప్పుడు క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. నేను మీ ఇంటి మీదుగా బజార్కి వెళ్తున్నాను కాబట్టి ఒకసారి మిమ్మల్ని కలిసి మీ భర్త ఆరోగ్యం గురించి అడగాలని అనిపించింది.
అవును కళ్యాణి అక్క, ఇప్పుడు బాగానే ఉంది. మీ సహాయానికి చాలా ధన్యవాదాలు. నువ్వెందుకు లోపలికి రాలేవు? టీ తాగు. నువ్వు మనీ మేనేజ్మెంట్ గురించి చెప్పు. ఇక నుండి నా ఫైనాన్స్ గురించి నేను జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాను.
అలాగే, కాబట్టి ముందుగా నేను మీకు పేదరిక చక్రం గురించి చెబుతాను. మీరు ఈ విధంగా బాగా అర్థం చేసుకోగలరు. బాగా పేద కుటుంబం ఉందనుకోండి, వారికి తినడానికి చాలా తక్కువ మరియు వారికి ఆరోగ్య సదుపాయాలు లేవు. ఫలితంగా పిల్లలు పోషకాహార లోపంతో అనారోగ్యానికి గురవుతారు మరియు వారికి చాలా ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. అందుకే పక్క ఊరిలో బడి ఉన్నా బడికి వెళ్ళలేకపోతున్నారు. వారు విద్య మరియు నైపుణ్యాలు లేకుండా పెరుగుతారు మరియు దీని కారణంగా వారు ఎటువంటి ఆర్థిక కార్యకలాపాలు చేయలేరు. పని చేయలేకపోవడం వల్ల వారికి సరైన ఆదాయ వనరులు ఉండవు. ఆదాయం తగ్గుతోంది. ఆదాయం లేకపోవడం వల్ల వారిలో ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం తగ్గిపోయి ఈ నిరక్షరాస్యత, ఆర్థిక బలహీనత కారణంగా కుటుంబం అంతా నిరుపేదలుగానే మిగిలిపోతారు. మీరు దీనికి
ఏకీభవిస్తారా?
అవును, ఖచ్చితంగా మా కుటుంబంలో కూడా చూశాను. నా దూరపు బంధువు తన జీవితాంతం కష్టపడ్డాడు మరియు ఇప్పటికీ చాలా చెడ్డ స్థితిలో ఉన్నాడు.
ఓ అవును. ఇంకా ఆరోగ్య సౌకర్యాల కొరత కారణంగా తల్లిదండ్రులు నివారించగలిగే వ్యాధులతో మరణిస్తారు. పిల్లలు పెరిగే కొద్దీ వారు అదే స్థాయి పేదరికాన్ని ఎదుర్కొంటారు. మరియు వారి పిల్లలు కూడా ఇలాంటి పరిస్థితులలో పెరుగుతారు. కాబట్టి ఇది తరం నుండి తరానికి వచ్చే పేదరికం. ఒక ఉదాహరణ చెప్తాను. నాకు పక్క ఊరిలో కమల తెలుసు. ఇక్కడ ఉన్న చాలామందిలాగే కమల కూడా సొంతంగా భూమి కానీ ఇల్లు కానీ లేదు. ఆమె తన ముగ్గురు పిల్లలను పోషించడానికి రోజువారీ వేతనంపై ఆధారపడి ఉంది. పనికి బదులుగా ఆహారం తీసుకోవడానికి లేదా స్థానిక మార్కెట్ నుండి ఆహారం కొనడానికి డబ్బు సంపాదించడానికి గాను ప్రతి శనివారం కుటుంబం ఏమీ తినదు. కమల తన ఇంటి యజమాని వద్ద అద్దెకు బదులుగా ఉచితంగా పనిచేస్తుంది. పొరపాట్లకు ఆస్కారం లేదు, పొదుపు చేసే అవకాశమూ లేదు, బీమా లేదు, పురోగతికి అవకాశం లేదు. కేవలం మనుగడ కోసమే ప్రయత్నిస్తున్నారు.
అవును, ఇది నాకు అర్థమైంది. నేను చెప్పినట్లు నేను చాలా దగ్గరగా చూశాను. కళ్యాణి అక్క, ఇంతకీ పరిష్కారం ఏమిటి?
ఆర్థికంగా బలంగా ఉన్న ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు లేదా కుటుంబ సభ్యుల జోక్యం దీనికి అవసరం. ఆరోగ్యం, ఆహారం, ఆశ్రయం లేదా ప్రాథమిక విద్య వంటి ఆర్థిక కార్యకలాపాల్లో నిమగ్నమవ్వడానికి యువతకు ఒక రకమైన మద్దతును అందించాలి. తద్వారా ఆదాయం వస్తుంది. లేకపోతే ఈ చక్రం తరతరాలుగా కొనసాగుతుంది. ఇది ఒక ఉచ్చు, దీని నుండి బయటపడడం చాలా కష్టం.
విమల, నిజానికి ఈ దారిద్ర్య చక్రాన్ని ఛేదించగలిగేది విద్య. పేదరిక చక్రాన్ని ఛేదించగలిగేది విద్య. వాస్తవానికి ఆరోగ్యం, ఆశ్రయం మరియు ఆహారం కూడా ముఖ్యమైనవి. అయితే విద్య భవిష్యత్తుకు తలుపు తెరవగలదు. అదే విద్య లేకపోతే అదే తలుపు మూసివేయబడుతుంది. పాఠశాలలకు హాజరు కాని పిల్లలు దోపిడీకి మరియు బాల్య వివాహాలకు గురయ్యే ఎక్కువ ప్రమాదం ఉంది. పెద్దయ్యాక చాలా తక్కువ సంపాదన బాటలో పయనిస్తారు. ఇది వారి సొంత పిల్లల భవిష్యత్తును పరిమితం చేస్తుంది. తద్వారా తరం నుండి తరానికి పేదరిక చక్రం పునరావృతం అవుతుంది.
హా, నేను అర్థం చేసుకున్నాను మరియు మీరు చెప్పింది నిజమని నేను భావిస్తున్నాను. కానీ ఆర్థిక నిర్వహణ గురించి ఏమిటి?
మీరు ప్రాథమిక జ్ఞానం సంపాదించిన తర్వాత మీరు ఆర్థిక నిర్వహణ మరియు ఆర్థిక సామర్థ్యం గురించి తెలుసుకోవడానికి సిద్ధమవుతారు.
ఆర్థిక విద్య అంటే ఏమిటి? నేను ఆ జ్ఞానాన్ని ఎలా పొందగలను?
ఖచ్చితంగా విమల, నేను మీకు చెప్తాను. 2 రోజుల తర్వాత మళ్ళీ కలుసుకుందాం. ఆపై నేను మిమ్మల్ని ఆర్థికంగా అక్షరాస్యులను చేయడం ప్రారంభిస్తాను.
తప్పకుండా కళ్యాణి అక్క, మీకు చాలా కృతజ్ఞతలు. మళ్ళీ కలుద్దాం. నేను నిజంగా ఈ జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నాను మరియు నా భర్త కూడా మీ మాట వినాలని నేను భావిస్తున్నాను.
కాబట్టి మిత్రులారా, మీరు కళ్యాణి మరియు భీమ్లా యొక్క విజ్ఞానవంతమైన చర్చను విన్నారు. ఈ సంభాషణ ద్వారా మీకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన పెరుగుతుంది అని ఆశిస్తున్నాము. కాబట్టి దీనిని కొన్ని సాధారణ ప్రశ్నల ద్వారా పరిశీలిద్దాము.
మొదటి ప్రశ్న, ఆర్థిక అక్షరాస్యత అంటే ఏమిటి? సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఆప్షన్ ఏ, వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ గురించి పరిజ్ఞానం. ఆప్షన్ బి, ఆర్థిక మోసాల నుండి రక్షణ కల్పించడంతో పాటు ఆర్థిక సురక్షితమైన భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడం. ఆప్షన్ సి, ఆర్థిక వ్యవస్థ అందుబాటులో ఉన్న వివిధ ఆర్థిక ఉత్పత్తులు మరియు పెట్టుబడుల అనుకూలతను అంచనా వేయడానికి అవసరమైన జ్ఞానం మరియు నైపుణ్యం. ఆప్షన్ డి, పైవన్నీ. ఆప్షన్ ఈ, పైవేవీ కాదు.
సమాధానం పైవన్నీ. రెండవ ప్రశ్న, పేదరిక చక్రం అంటే ఏమిటి? సరైన సమాధానాలతో కిందున్న చక్రాన్ని పూర్తి చేయండి. పేద కుటుంబం, సరైన ఆహారం, పరిశుభ్రమైన నీరు, పాఠశాల అందుబాటులో లేకపోవడం, పోషకాహార లోపం, వ్యాధి, ఆరోగ్య సమస్యలు. తరువాత చక్రాన్ని సరైన సమాధానంతో పూరించండి. సమాధానం సరైన అవగాహన లేకపోవడం, పని చేయకపోవటం. తరువాత చక్రాన్ని సరైన సమాధానంతో పూరించండి. తక్కువ సంపాదన, ఆత్మగౌరవం మరియు ఆత్మవిశ్వాసం లేకపోవడం, నిరక్షరత, ఆర్థికంగా వెనుక ఉండడం. దీంతో పేదరిక కుటుంబం చక్రం ముగిసింది. మూడవ ప్రశ్న, పేదరిక చక్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి అత్యంత ముఖ్యమైనది? ఆప్షన్ ఏ ఆరోగ్యం, ఆప్షన్ బి ఆశ్రయం, ఆప్షన్ సి ఆహారం, ఆప్షన్ డి విద్య. సరైన సమాధానం ఆప్షన్ డి విద్య.
మీరు అన్ని ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇచ్చారని ఆశిస్తున్నాము. ఈ భాగమును పూర్తి చేసినందుకు ధన్యవాదములు. తదుపరి భాగములో మళ్ళీ కలుద్దాము.